ఏదైతే కోనసీమ తిరుపతిగా పిలువబడుతుందో శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రతి దేవాలయంలో భక్తులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని ఒక మంచి వాతావరణంలో స్వామివారి దర్శనం అలాగే ప్రసాదం అన్నప్రసాదం తీసుకునే విధంగా హండ్రెడ్ పర్సెంట్ భక్తుడి సాటిస్ఫాక్షన్ లెవెల్కి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో నిర్ణయించిన ఎస్ఓపి ఏదైతే నిర్ణయించారో అది అమలు చేయడానికి గాను నేను ఆర్జేసీగా రాజమండ్రి నుంచి రావడం జరిగిందండి నాకు వాడపల్లి దేవస్థానం అలాగే అన్నవరం దేవస్థానం సింహాచలం దేవస్థానం ఈ మూడు దేవస్థానాలపై క్యూలైన్ మెయింటెనెన్సు అలాగే శానిటేషను వీటి మీద పరిశీలించి అవసరం మేరకు దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి చర్యలు చేపట్టడానికి భాగంగా నేను రావడం జరిగిందండి ఈరోజు దేవాలయం పరిసరాలని పరిశీలించడం జరిగింది ఇక్కడ మెయింటెనెన్స్ అది శానిటేషన్ పరంగా బాగానే వస్తున్నారు ఇంకా చిన్న చిన్న ఏంటంటే గారు చెప్పినవి ఏదైతే చిన్నపిల్లలతో వస్తున్నారో వాళ్ళకి తల్లిపాలు ఇచ్చే సెంటర్స్ ఆల్రెడీ అరే పెట్టున్నారు ఇంకా రెండు మూడు కూడా పెట్టమని చెప్పాము వారు ఇమీడియట్గా అది పెడతానని చెప్పారు ఇక్కడ ఇది వీల్ చైర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఆ వీల్ చైర్తో లోపలికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది వస్తుందని యు యువ చెప్పడం జరిగింది ఒక ర్యాంపు ప్రొవైడ్ చేసుకుంటే బాగుంటుందని యువ నేను ఆలోచించాం అది వాస్తు ప్రకారం అంటే సప్తి గారితో ఒకసారి చూపించి అది కూడా ఏర్పాటు చేసినట్టయితే వృద్ధులకి వికలాంగులకు కూడా మనం మంచి ఫెసిలిటీ ఇచ్చిన వాళ్ళు అవుతాం కాబట్టి అది కూడా త్వరలోనే కంప్లీట్ చేయడం జరుగుతుంది అలాగే క్యూ కాంప్లెక్స్ తీసుకు క్యూ ఏదైతే భక్తులకి రీతి సర్వదర్శనం మనం ఏదో టికెట్ ఏదైతే యాభై రూపాయలు వసూలు చేస్తున్నామో అది అలాగే రెండు వందల టికెట్ కూడా ఉంది అలాగే వెయ్యి రూపాయల టికెట్ సాటర్డే ఏదో పెట్టండి ఆశీర్వచనం ఇంక్లూడ్ ఆశీర్వచనం కాబట్టి క్యూ లైన్ మొత్తం తీసుకున్నట్టయితే ఒక పదివేల మందికి మనం క్యూ లైన్లో వాళ్ళని అకామిడేట్ చేయగలుగుతాం వాళ్ళకి షేడ్ కూడా మనం ఏర్పాటు చేశాం కాబట్టి ఎండకి వర్షానికి ఇబ్బంది లేకోకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు ఇది ఫస్ట్ టైం నేను విజిట్ చేయడం జరుగుతుంది మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ వచ్చి ఇప్పుడు ఏదైతే ఇవ్వగా డిస్కస్ చేశానో దాంట్లో ఇంప్రూవ్మెంట్ గురించి కూడా మనం తదుపరి మీటింగ్లో రివ్యూ చేయడం జరుగుతుంది